ఈ వీడియో చూస్తున్న వారందరికీ యేసుక్రీస్తు నామములో శుభములు. ఇద్దరు సహోదరులు ఒకే ఒక జ్యేష్ఠత్వము అనేసరికి ఎవరు గుర్తొస్తున్నారు? యాకోబు మరియు ఏశావు కదా. అయితే ఈ రోజు యాకోబు మరియు ఏశావుల గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. ఇస్సాకు రిబ్కాలకు కవల పిల్లలైన యాకోబు మరియు ఏశావులు పుట్టారు. ఏశావు నిపుణుడైన వేటగాడు. అయితే యాకోబు సాధారణమైన జీవితాన్ని జీవిస్తున్నాడు. ఏశావు మొదట పుట్టినవాడు. సాధారణంగా మొదట పుట్టినవాడు తన తండ్రి నుండి జ్యేష్ఠత్వపు దీవెనను పొందుతాడు కదా. అసలు జ్యేష్ఠత్వము అంటే అతడు తన కుటుంబాన్ని నడిపిస్తాడు. కుటుంబం కొరకు శ్రద్ధ తీసుకోవడానికి, సహాయపడడానికి ఎక్కువ భూమి, జంతువులను కలిగి ఉంటాడు. కానీ ఏశావు తన కుటుంబం కంటే తన గురించి ఎక్కువ శ్రద్ధ తీసుకున్నాడు. అయితే ఒకరోజు ఏశావు వేటాడి అలసిపోయి ఇంటికి తిరిగి వచ్చాడు. అతడికి చాలా ఆకలి వేసింది. తనకు ఆహారం ఇవ్వమని యాకోబును వేడుకున్నాడు. కొంత ఆహారం కోసం తనకు జ్యేష్ఠత్వపు హక్కును ఇవ్వమని ఏశావును యాకోబు అడిగాడు. పాపం ఏశావు ఆకలి బాధ తట్టుకోలేక యాకోబు అన్నమాటకు అంగీకరించి తన జ్యేష్ఠత్వాన్ని యాకోబుకు అమ్మివేశాడు. అందరి తల్లిదండ్రులు లాగానే రిబ్కా ఇస్సాకులు వారి పిల్లలకు శ్రేష్టమైన దానిని కోరారు. కానీ ఏశావు తనకిష్టమైన విషయాలను చేస్తున్నందుకు ఎంతో బాధపడ్డారు. ఒకానొక సమయంలో ఇస్సాకు తన వృద్ధాప్యంలో గుడ్డివాడయ్యాడు. అతడు చనిపోకముందు అతను తినడానికి, ఆనందించడానికి ఒక జంతువుని వేటాడి వండమని ఏశావును అడిగాడు ఇస్సాకు. అయితే జ్యేష్ఠత్వపు దీవెనను ఇవ్వడానికి ఇస్సాకుకు ఇది సమయమని రిబ్కాకు తెలుసు. రిబ్కా స్వార్థం ఏమిటంటే ఆ దీవెన యాకోబుకు రావాలని. ఒక ఆలోచన చేసి 2 పశువులను తెమ్మని యాకోబును అడిగింది. ఆ విధంగా ఆమె ఏశావు రాకముందే ఆహారం వండగలదు, అప్పుడు యాకోబు దీవెనను పొందవచ్చు అనుకుంది. రిబ్కా ఏదైతే అనుకున్నదో అదే జరిగింది. ఆహారాన్ని యాకోబుకి ఇచ్చింది. యాకోబు ఏశావు దుస్తులు ధరించి అతడు తన తండ్రికి ఆహారం తెచ్చాడు. ఇస్సాకు వచ్చింది తన పెద్ద కుమారుడే అనుకొని జ్యేష్ఠత్వపు దీవెనను యాకోబుకు ఇచ్చాడు. అయితే ఏశావు తిరిగి వచ్చినప్పుడు యాకోబు చేసిన పనిని బట్టి ఏశావుకు చాలా కోపం వచ్చింది. ఆ కోపమే వారిద్దరి మధ్య ఎడబాటును తీసుకొచ్చింది. దేవుని ప్రణాళికలో యాకోబు ఉన్నాడు కాబట్టి ఆశీర్వాదం అతడికి వెళ్ళింది. కొన్ని సంవత్సరాలు గడిచిన తరువాత దేవుని కృపను బట్టి ఇద్దరు అన్నదమ్ములు ఒకటయ్యారు. చూశారు కదా స్నేహితులారా, ఆనాడు యాకోబు ఏశావు జరిగిన పరిస్థితులను బట్టి విడిపోయిన తరువాత ఏకమయ్యారు. ఈ రోజు మన జీవితాల్లో ఇలాంటి పరిస్థితి ఎదురైతే దేవుని చిత్తానుసారంగా నడుచుకో, దేవుడు సహాయం చేస్తాడు. ఏ విషయంలోనైనా కోపాన్ని చూపించి పగలు పెట్టుకుని రక్త సంబంధుల్ని దూరం చేసుకోకు. మళ్ళీ మరొక వీడియోలో కలుసుకుందాం. అంతవరకు దేవుని కృప మనకు తోడై ఉండును గాక.